ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ ఎక్కువగా విడాకులు తీసుకుంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలే ఎక్కువగా విడిపోతున్నారు. కారణాలు ఏవైనా సరే విడిపోయి ఒంటరిగా జీవిస్తున్నారు. మనస్పర్ధల కారణంగా విడిపోయి మరో పెళ్లి చేసుకుంటున్నారు. అదేవిధంగా బుల్లితెర యాక్టర్స్ కూడా మనస్పర్ధల కారణంగా విడిపోతున్నారు. తాజాగా మరో బుల్లితెర నటుడు భార్యతో విడాకులు తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన ఎవరు, ఎందుకు విడాకులు తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. బుల్లితెర హీరో pawan sai, ఈయన గురించి సీరియల్స్ చూసే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే చాలా సీరియల్స్ లో హీరోగా చేశాడు pawan sai. అయితే ఇప్పుడు ఆయన విడాకులు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈయన ముద్దమందారం, మొగల్ రేకులు, నాగభైరవి, మళ్ళీ, శ్రావణ సమీరాలు వంటి సీరియల్స్లలో నటించి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. అంతేకాదు సినిమాల్లో కూడా నటించాడు. అయితే ఈ మధ్య నటనకు దూరంగా ఉంటున్నాడు. ఇకపోతే తాజాగా pawan sai భార్య నుంచి విడాకులు తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా సోషల్ మీడియాలో తన అభిమానులతో చిట్చాట్ చేశారు. అందులో ఓ అభిమాని అన్న వదిన బావున్నారా అంటూ అడిగాడు. దానికి సమాధానం ఇచ్చిన ఆయన నాతో ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని అని సమాధానమిచ్చాడు. దీంతో అందరూ షాక్కి గురవుతున్నారు. ఆ మాటలతో తన భార్యతో విడిపోయారనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో నిజమెంత అనేది క్లారిటీ లేదు గానీ ఈ వార్త మాత్రం వైరల్ గా మారింది. ఇక ప్రస్తుతం pawan sai పెద్దగా సీరియల్స్ లలో కనిపించినట్లు లేరు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.